ఉగాదికి చూడండి మొత్తం ఎలా పెట్టిర్రో, మొత్తం కంప్లీట్గా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఎంతమ్మా పండ్లు?
పది రూపాయలకు పది రూపాయలకు
పది రూపాయలకి రెండా? ఈ పది రూపాయలకి రెండా?
పది రూపాయలకు ఒకటి అన్న.
పది రూపాయలకి ఒకటా?
లావు లావు చిన్న అయితేనే ఇరవై మూడు.
ఈ మూడు ఇరవైకి ఇచ్చేసి.
ఇవి గింత లావు ఉన్నాయి, ఇవి వేస్తా
ఈ
ఇరవై రూపాయలు ఇస్తున్నా, ఐదు వస్తాయి.
పది రూపాయలు ఇవి. ఈ మర్రాకులు అంట ఇవి. ఇగో ఈసారి ఆకాశానికి దాటిపోతున్నాయి బంతిపూలు, రెండు వందలంట కిలో. ఇక తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. నేనైతే ఆడ ముంగడ తీసుకున్నా, జర చిన్నగా ఉన్నాయి, నూట యాభై రూపాయలు కిలో అంటే ఇంక అర్ధ కిలో తీసుకున్నా. ఇక అక్క మంచిదేమో అరవై రూపాయలే ఇచ్చింది, నలభై నలభై రూపాయలు ఇచ్చింది వంద రూపాయలు తీసుకుంటే. ఇక అట్లుంటుంది చూడు భయ్యా. ఏందో ఈరోజు ఈ సంవత్సరం అంతా మనకి కష్టాలే బాగా ఎదురయ్యేటట్లున్నాయి, రేట్లేమో ఆకాశంలో ఉన్నాయి. సరే ఎవరికి ఖర్చు ఉంటుందో ఏమో మనకైతే తెలియదు కదా. ఒకసారి అడుగుదాం మీ కుండది, కుండ రేట్ ఎంత ఉందో. నీళ్ళ కుండ ఇది ఎంత అక్క కుండ నల్లది?
అలా పెట్టిందా? నూట ఎనభై
నూట ఎనభై. దానికన్నా పెద్ద లేదాక?
ఉన్నాయి కదా ఈ పెన్ను పెట్టమంటావా?
ఆహా ఇప్పుడు వద్దు అడుగుతున్నాక. సో రా అర్ధ కిలో పువ్వులు. ఈడ ఒక పురుగు వచ్చింది, పురుగు పక్కకెళ్ళు. ఈరోజు స్వామివారిది ఏదో పెళ్ళి ఏమో ఉన్నట్టుంది, వైభవము, సారీ సారీ మ్యారేజ్ ఏదో ఉన్నట్టుంది, అందుకే గంటలు గుడిలో బాగా మోగుతున్నాయి. ఇక మా వరలక్ష్మి మాడ చేస్తుంది, నేనేమో నారియలు పువ్వులు లోపటున్న ఈ ఆకులు అన్నీ తెచ్చుకొని అయితే ఇంట్లో పని చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, జర బిజీగా ఉన్నా, బాయ్ బాయ్. మామిడికాయ పచ్చడికి రెమెడీ స్టార్ట్ అయింది. సారీ పచ్చడి ఇలానే మొత్తం ఇది పెట్టేసినాము. సో దాంతోపాటు పువ్వులు అయితే ఆడ పువ్వులు వేసి ఇంకా మిలిగినాయి పువ్వులు, ఇంకా రెండు దండలు పెట్టినాం అలాగా చూస్తుర్రా, అలాగా రెండు దండలు, ఒకటి రెండు మూడు ఓ పది పువ్వుల వరకు అయితే మిలిగినాయి. సో పండు పోతున్నావా గుడికి? ఊరికి పోతున్నావా? ఏ ఊరికి?
బొంబాయి హాస్పిటలా? ఏమో ఏ ఊరికి పోతుందో పండుగ యాస లేదు. సో అది ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. అందరికీ మనస్ఫూర్తిగా ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అందరికీ పేరు పేరున రుణపడి ఉంటానని ఒక మరొక మాట చెప్తున్నా. మీరుంటేనే నేనున్నా, ఇదైతే నిజము, ఇది వాస్తవము. మీ నుంచే ఇంత గ్రోత్కి వచ్చిన. సో మమ్మీ ఇక్కడ హ్యాపీ ఉగాది చెప్తావా? సరే పూజ చేసుకో, పూజ చేసుకున్న తర్వాత చేద్దామని. ఫ్రెండ్స్ ఇంకా మా వరలక్ష్మి అయితే పువ్వులు గుచ్చే టైంకి అయితే పూజ అయితే చేసేసింది. సరేలే ఈమె ఏం చేసింది స్పెషల్ ఈరోజు అని అడిగితే నేను బిజీ ఉన్నబ్బా అంటే బగారా రైస్ చేసింది భయ్యా, అట్లనే అదేంది గంగవెల్లి పప్పు చేసింది. ఈ ఎండాకాలం మొత్తం కంప్లీట్గా సెలవనే తినండి, ఎందుకంటే బాడీ అనేది టెంపరేచర్ డబల్కి ట్రిబుల్ అవుతుందేమో. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక మొత్తానికైతే కుండ తీసుకున్నాం, నల్లకుండ.
కుండల దగ్గరికి వచ్చిన
ఇక ఎండాకాలం మనకి బెనిఫిట్ ఉంటుంది కదా, సో దాని గురించి. నువ్వు బాగానే ఉన్నావు, మా దగ్గర గుంజేదట్లానే ఉన్నావు నువ్వు, దాంట్లోనే ఇంకా మొత్తం
పేపర్లు వేస్తున్నా నేను ఫోటో
పేపర్లు ఎందుకు వేసానా? అది కథ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఒకటేసారి పెద్దదే తీసుకున్నా. ఈ ఎండాకాలం అంతా నేను ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగే కన్నా కుండలో నీళ్ళు తాగడం బెస్ట్ కదా. సో మేము ఫస్ట్ అయితే ఇలా అలంకరణ చేస్తాము. అలంకరణ ఎందుకు చేస్తాము అంటే, మమ్మీ అలంకరణ ఎందుకు చేయాలి మమ్మీ?
తెలియదు నాకు కూడా. మా
తెలియదా? అయ్యో నీకేదో తెలుసా అని నేనేదో అనుకొని చెప్దాం అనుకున్నా. ఈ అలంకరణ ఏందో బీ తెలియకుండా ఉన్న మా వరలక్ష్మికి the breaking news. Hi friends, ఇప్పుడు పచ్చడి మొత్తం కంప్లీట్గా చేస్తు ఆహా మీ మమ్మీ చేస్తుంటే నువ్వు చేసినావా?
మమ్మీ ఇట్లనే చేస్తుంటే
అది కంటెంట్. ఎందుకంటే మనకు డైరెక్ట్గా ఏం చేయాలో అర్థం కాదు, తెలియదు కదా. పూర్వీకులు ఏం చేస్తారో దాన్ని బట్టి చేస్తూ ఉంటాం కదా మమ్మీ, అంతకుమించి ఇంకేం లేదు కదా.
దాన్ని బట్టి చేస్తాం. అంతే. గోవిందా.
ఏ నామమైనా ఫస్ట్ మన నామము ఏడుకొండల స్వామిది. గోవిందా హరి గోవింద శ్రీనివాస గోవింద ఆపద మొక్కువాడ గోవింద. ఏమంటారయ్యా, మన కలియుగ దైవము ఒక ఏడుకొండల స్వామి. సో పచ్చడికి ఏమేమి పెట్టినాం బాబు బాబు వేయాలి అని?
ఆడ ఒక బ్లాక్
ఆహా, ఒక దిక్కు పోలేలకి ఉడకబెట్టేసినావా? వావ్, చాలా స్పీడ్గా చేస్తున్నావు అన్ని పనులు.
ఉడుకుతుంది కదా, స్లో అయింది కదా.
ఇది చాలా స్లో అయింది కదా. ఇది పచ్చడి చేసి అయ్యవారికి ఎక్కించి దాని తర్వాత నువ్వు తినేసే మమ్మీ, చాలాసేపు అయింది తినక నువ్వు.
చూసారా ఫ్రెండ్స్, ఎందుకు ఇది కట్టాలి మమ్మీ?
సాంప్రదాయం.
సాంప్రదాయం అంతే, ఏం తెలియదు. అయితే అది పచ్చడికి చేసేటప్పుడు కదా కట్టాల్సింది. పచ్చడి కట్టినావా మరి? నల్ల నల్లది తెచ్చిన ఈసారి. వావ్, బెల్లం నీళ్ళ. ఫస్ట్ బెల్లం నీళ్ళు తీసుకొని
ఏం లేదు, దాంట్లోనే వేసి కలుపుతారు కానీ ఇక మీకు లేట్ అయింది కదా, ఇంకా అట్లా అని నానుతుంది అనేసి.
చేసేసినావు. అబ్బా చాలా స్పీడ్గా చేస్తున్నావు మమ్మీ. ఏదో అనుకున్నాను స్లోగా చేస్తావేమో అనుకున్నా. ఆ చెంచా ఎందుకు మమ్మీ, చేతితోనే వేయరాదు? చెయ్యి కన్నా మించిందా చెంచా? చెంచే చెయ్యే ఎక్కువ. చేయితో చేసే ప్రతి వస్తువు ఏదైనా కానీ పడి ఉంటుంది. అదే చెంచాతో చేసే వస్తువు ఏదైనా కానీ పడి ఉండదు అంటారు చూడు. ఇన్ని రోజులకి స్టీల్ బిందెలో చేసినావు, చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే స్టీల్లో ఎక్కువ చేయవు, అల్యూమినియంలో ఎక్కువ చేస్తావు. మనకి హెల్త్ ఇష్యూ వచ్చేది అల్యూమినియంలోనే అని ఎప్పుడు తెలుసుకుంటారేమో కానీ నేనైతే కుండ అయితే తెచ్చుకున్నా. ఇంక కొన్ని రోజులు అయితే కుండలో తిందాం మమ్మీ, రైస్ ఏమైనా కుకింగ్ అయినా కుండలో చేస్తావని కోరుకుంటున్నాను. ఈ వీడియో వల్ల చాలామంది చాలా జల్లిన గ్రోత్ రావాలి అని కోరుకుంటూ హ్యాపీ ఉగాది అందరికీ. పులుపు, ఆహా,
ఫస్ట్ మన లైఫ్లో ఎప్పుడు తీయగా ఉండాలని బెల్లం.
బెల్లం, ఆహా,
ఇక లైఫ్ అంటే ఎప్పుడు తీయగా ఉండదు కదా, అప్పుడప్పుడు కొంచెం పులుపు ఉంటుంది.
ఉండదు, అవును, అందుకు పులుపు వేస్తున్నావా? ఓకే, పులుపు గోవిందా. సో మీ లైఫ్లో ఎప్పుడైనా సంవత్సరం కొద్దిలో పులుపు ఎప్పుడైనా అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ తీపి ఎప్పుడైనా అనిపించిందా? తీపి విషయాలు చాలా జరిగి ఉంటాయి. పులుపు విషయంలోకి వచ్చే లోపలికే గసగసాలు వేసినావా?
వేయలే ఇంకా. మామిడికాయ తురుము ముక్కలు కూడా చేసుకోవచ్చు కానీ
మామిడికాయ ఎందుకు చెప్పు? తురుము అయితే జర బాగుంటుందని వేసినావు, నాకు అర్థమైందిలే. దాని తర్వాత
మన లైఫ్లో అప్పుడప్పుడు చేదు కూడా వస్తుంది.
చేదు, అదేం చెప్పు?
వేప పువ్వు,
వేప పువ్వు. సో దాంతో బి చాలా బాగా పుట్నాలు.
పుట్నాలు కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేను
నీవు నీకు తిననీగానే వేసుకున్నా అని చెప్పు.
ఏం లే వెయ్యాలి.
లాస్ట్కి ఫైనల్గా అయితే కొబ్బరి.
కొబ్బరి
కొబ్బరి బి పోయినసారి వేయలేవుగా మమ్మీ, మర్చిపోయింది.
మర్చిపోయి.
ఈసారి ఈసారి అయితే యూట్యూబ్ నుంచి అయితే
ఏ యూట్యూబ్ అని నేనేం చూడలేను, గుద్దుతా.
గుడ్ యూట్యూబ్కి తెలుస్తుంది ఈసారి మనం ఏం చేసినా కానీ. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఖచ్చితంగా చూస్తుంటారు కదా వీడియోలు. సో గసగసాలు ఉన్నాయి భయ్యా, ఒకటే చెప్పు. ఇది గసగసాలు. ఎందుకు అది గ గసగసాలు?
ఏమో
ఏమో వేస్తారా? అట్లుంటుంది నా భార్య. ఏం వేస్తావేమో నేను లాస్ట్కి మమ్మల్ని బాత్రూమ్కి అయితే పంపించవు కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ వాటర్ వేసి తిప్పాలేమో మొత్తం. ఉప్పు బి వేస్తారా రా?
లైట్ మిరియాల పొడి వేస్తారు. నేను ఇప్పుడు దంచలేను.
సో కారం వేస్తున్నావు కొద్దిగా.
అంత కారం వేసుకోమంటే ఇంత ఒక్క స్పూన్ వేయగలరు. లైట్గా.
ఓకే, పసుపు వేస్తావా? పసుపు ఒకటే ఉంది బాకీ. సో ఫ్రెండ్స్ మేమైతే ఈ విధంగా అయితే చేసామండి. రైట్, ఇప్పుడు తిప్పు, మెల్లగా తిప్పు. ఓకే, మా ఇంట్లో పచ్చడి ఈ విధంగా చేసాము. అయిపోయిందా మమ్మీ? ఇంకేమైనా పక్కన పెట్టాలా కొద్దిసేపు?
కొబ్బరికాయ కొట్టాలా?
కొబ్బరికాయ కొట్టాలి కదా. రైట్ రైట్, జల్దీ చేయి పూజ. అయిపోయిందా? వావ్, it's miracle. చాలా స్పీడ్గా పూజ చేసి మొక్కేసి.
రాకిత
అవి పెడతాం కదా, అవి పచ్చ అవి కాదు, బంగారం పని చేస్తాం కదా మేము, అవన్నీ చాకు కానీ అవి సుత్తే అవన్నీ పెట్టి పూజ చేస్తాం మేము. మా హౌస్లకి కుమ్మరోళ్ళకి మాకు పెద్ద పండుగ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మమ్మీ ఏం చేస్తున్నావో జరా చెప్పి చేస్తే మంచిగా ఉంటుంది.
పోలేలు పోలేలు కొంతమంది, మేమైతే పోలేలు అంటాం, కొంతమంది బచ్చాలు అంటాం.
పోలేలు చేస్తున్నాం ఫ్రెండ్స్. నా కోసమేనా?
ఏందది?
అది నిమ్మకాయ జ్యూస్ ఏమన్నా తాగుతున్నా?
కాదు, అంటే ఇప్పుడు మనం పోలేలు చేసుకుంటాం, ఉట్టి వాటర్ వేసుకొని విండు పిండి విసుకుతాం, పిండి విసుకుతాం కదా, మనకి పూర్ణం ఉన్న దగ్గరనే తీయ తీయగా అనిపిస్తుంది.
పిండాలా? అవు, బట్టలు పిసుకాలా? పిసుకుతావా? అవును.
పిండి తింటుంటే సప్పగా ఉంటుంది కదా. కొన్ని ఇంకొక గ్లాస్ చక్కెర నీళ్ళు వేసి విసుకోవాలి.
మరి ఈరోజు ఏంది స్పెషల్? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు?
నేనా?
మీ మమ్మీ వాళ్ళ ఇంటికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయి.
మీ మమ్మీ వాళ్ళేంది? మా అత్తగారింటికి అని నోట్లోంచి వస్తూనే లేదు.
అంటే మీ అత్తగారింటికి మా అత్తగారింటికి అంటారా ఏంది?
ఆ, మీ అమ్మగారింటికి మా అత్తగారింటికి అనాలా?
ఆ.
ఆ? మంచిగానే ఉన్నావు. చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ రోజుల్లో ఆ లేడీస్ అయితే బాగా అప్డేట్ అయ్యారు. ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా మన బ- మన ఎంట మన ఎంట ఉమ్.
చెయ్ చెయ్.
ఎండలో ఆ ఎండ దేవుడు అని అప్పుడప్పుడు రెస్ట్ ఇస్తాడేమో కానీ భార్యలు మాత్రం ఇయ్యరు. ఆ, ఏమైంది? ఏడు నువ్వు? నేను చెప్పినానా పోవద్దని? ఇవే మాటలు ఉంటాయి వీళ్ళతో అయితే.
మైదా.
మైదా వేసిన ఓకి దీంట్లో ఇరుక్కుపోయింది.
ఆ, రాని.
కొద్దిగా డౌన్ చేద్దాం. ఓకే, వాళ్ళకి కనిపిస్తుంటుంది కదా మైదా. ఓకే భయ్యా.
గోధుమ పిండి.
గోధుమ పిండి రెండు గ్లాసులు వేసినాం. ఓకే.
సరిపోతుందా దానికి మమ్మీ?
చూడు ఇంకొద్దిగా వేసి ఎన్ని, అది ఎన్ని కిలోలు?
Half K G.
Half కేజీయా? చాలులే. ఇది హాఫ్ కేజీ ఉంటుందా? ఆ, చాలు. మన మన ఇద్దరికి కాదు మమ్మీ, ఎంతమందికి డొనేట్ చేద్దాం అనుకుంటున్నావు ఒకటి క్లియర్గా చెప్తావా?
డొనేట్ ఏంది డొనేట్?
ఆ? ఎంతమందికి ఇద్దామని అనుకుంటున్నావు? ఎన్నెన్ని ఇద్దాం అనుకుంటున్నావు?
మా చుట్టాలు మీ చుట్టాలు అని.
మా చుట్టాలు మీ చుట్టాలకి మొత్తం అర్ధ కిలో సరిపోదు తల్లి, కిలో కావాలి తల్లి.
నువ్వు విసుకుతాను.
నేను వెతుకుతానే ఉంటాను తల్లి. జగదంబ పలుకు జగదంగ పలుకు. ఇప్పుడు వీళ్ళు వస్తలేరు అసలుకి. అప్పుడన్నా వస్తుండే, మా చిన్నప్పుడు వీళ్ళు వస్తుండే.
చక్కెర వాటర్.
యో చూసావా తల్లి, తింగర్ తల్లి, చక్కెర వాటర్ ఎందుకు వేస్తున్నావేమ్మా?
పిండి సప్పగా ఉంటది కదా, అందుకే వేస్తున్నాను బాబు.
చూసారండి, వీళ్ళకి మా భాష అర్థమే కాదు. మళ్ళా తర్వాత అడుగుతూ ఉంటారు, వెయ్యి ఇంకా పిల్ల వెయ్యి. ఏం పిల్ల ఎట్లున్నావు, బాగున్నావా?
ఇట్లున్నా.
ఇట్లున్నావా? నీ జాతకం చెప్పాలంటే చెప్పమంటావా?
హ్యాపీ ఉగాది.
నేను ఇప్పుడు కోయదొరను. కోయదొరతో ఎట్లనేనా చేసేది నువ్వు? ఆ? ఇప్పుడు నీకు పెళ్ళి కాలేదు.
అయ్యింది.
అయ్యింది.
పెళ్ళి అయిందే, పెళ్ళి పెళ్ళి కాక నా జీవితం నాశనం కాక తప్పలేదు. అది కాదు, ఇప్పుడు కొంతసేపు కన్నా కోయదొరలాగానే ఉంటా.
నాకు అయ్యింది.
అయ్యో మా జీవితం
ఈయనే ఉండు బండరాయి.
మమ్మీ పోలేలో పసుపు లేనిది, యాంటీబయాటిక్ లేనిది ఏది ఏది తినకూడదు తెలియదా? నిజంగానే తల్లి నీకైతే అంటే అన్నా అంటావు, చేసేదేమో గిట్లా. ఇప్పటి నుంచి షార్ట్ వీడియోలు బి వస్తాయి వీడియోస్లలో. గప్పటి నుంచి పసుపు వేయకోకుండా పసుపు లేనిది తినబుద్దే కాదు. కొంచెమే ఇంకా నీదేమన్నా వేస్తున్నావా? ఏయ్ అరే మమ్మీ పసుపు పట్టలేదే.
నువ్వు నీళ్ళు పోసి విసుకొస్తా.
అరే నీ కాలు మొక్కుతానే మమ్మీ, పసుపు వేయరా, అది ఎందుకు అట్లా చేస్తున్నావు? రాలేదు మమ్మీ కొద్దిగా.
నువ్వు విసుకుతూ నేను వేస్తా.
మరి పసుపు అక్కడ పెట్టుకో, యాంటీబయాటిక్ పసుపు. నీకేమో తెల్ల పోలేలు కావాలా, నాకేమో పసుపు పోలేలు కావాలా?
చూడవా ఎట్లా కనిపిస్తుంది? ఎల్లో ఎల్లో. అది కొంచెం వేస్తే ఎక్కువ అవుతుంది. అది పట్టించిన పసుపు
ఏంది ఏది ఎక్కువ అవుతుంది? ఏం ఎక్కువ కాదు.
చూడు.
మా మమ్మీ ఇంత వేస్తుండే మంచిగా, అప్పుడే వేస్తుండే మంచిగా అయిపో. నీళ్ళు పోయి ఇక్కడ పని చేయాలి, అక్కడ పని చేయాలి, ఏందేమో నా జీవితం అంతా. పెళ్ళి మాత్రం చేసుకోకండి అయ్యా, పెళ్ళి చేసుకొని నా జీవితంలాగా ఆగం కాకండి.
పొద్దున్న నేను చేయలే.
అయ్యో నా భార్య బాగా చేసింది, జాబ్ చేస్తుంది, కాల్ సెంటర్లో జాబ్ చేస్తారా ఫ్రెండ్స్? చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా.
నిద్ర వస్తుంది.
పంజాగుట్టలో అయితే కాల్ సెంటర్లో వేకెన్సీ అయితే ఉంది అని అనుకోకుండా దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
నేను చేస్తా, నేను చేస్తా చేస్తా.
జాబ్ చేస్తావా? ఇంటికాడ జాబ్ అంతా నాతో చేపిస్తున్నావు, ఇంకా నువ్వు పనికి పోతే నా నా మాట వింటావమ్మా?
పోయాలా వాటర్?
పోయి
పిండి నానే వరకు నువ్వు పిండి పక్కకు పెట్టేసి నేను మిక్సీ పట్టేస్తే ఫినిష్. పిండి తక్కువ అనుకుంటా.
అయ్యో మమ్మీ అయ్యి మారి పిండి.
వేయాలా మళ్ళీ మళ్ళీ ఏం పిసుకుతాం? అయినా మిగిలితే మళ్ళీ చేసుకోవచ్చు మనం పిండి.
ఏ వద్దులే మమ్మీ, వదిలేసి చాలు.
డింగర డింగర డింగర.
పొలాల పిండిలో నూనె ఎంత ఉంటే అంత మంచిగా వస్తాయి మంచిగా. నాకు కూడా పొలాలు చేయడానికనే రాకపోతుంది.
కొంచెం జ్యోతక్క వాళ్ళు బి చెప్పారు మనకి ఎట్లా చేయాలి ఏంది రెమెడీ.
మా అత్తమ్మ కూడా చెప్పింది. మా అత్తమ్మ అంటే ఎవరు చెప్పు?
మా మమ్మీ.
ఏమే ఉబ్బరిస్తలే నీకు ఇవాళ? ఎందుకు?
నువ్వు ఉన్నావు కదా.
అక్క కూడా అంటుంది నైట్ మాకేమైంది తెలుసా, కరెంటు లేదు కానీ ఏం గాలి మా రమ్మన్నప్పుడు రాదు కానీ ఫుల్ గాలి, ఆ గాలికే కొద్దిసేపు పండుకున్నాం మేము. అక్క కూడా ఏమంటుంది, నైట్ అంతా నిద్ర లేదు అందుకే ఇంకా పనే కాలే మాది అని. కానీ గాలి అయితే చందన వాళ్ళ ఇంట్లో అయితే గిన్నెలే పడ్డాయి, అంత గాలి.
ఏ నూనె.
మమ్మీది ఎప్పుడు అప్పుడు ఎవరు రమన్నా కదా.
మా ఇంటికి మా టీనా వచ్చింది. సో మా టీనా వచ్చి, అన్నయ్య నేను గడప ముగ్గులేస్తా అన్నయ్య, ఏమన్నా ఉంటే నాకే చెప్పన్నయ్య అన్నది. సో ఈరోజు వీడియో మీకు ఎందుకు చెప్పడం అయితే జరిగిందంటే, రేపు ఆమె జాబ్కి వెళ్ళడం ఉంటుంది. సో దాని గురించి మీరు ఇగో ఇక్కడ కనిపించేది చిన్నప్పుడు టీనా.
నిజందా? ఏ
సో అప్పుడు జర లడ్డు లడ్డుగా ఉండే, దాని తర్వాత బక్కగా అయింది.
అయ్యో అయ్యో ఈ బాల్ చూడండి, ఈ బాల్ ఎట్లుందో.
కానీ చూసారా ఫ్రెండ్స్, బాల్ లాగా ఇప్పుడు.
ఇది నేనే తెచ్చిన.
దాని తర్వాత నేను పువ్వులు వేసిన ఫ్రెండ్స్, కొద్దిగా పువ్వులు అనేవి తేడా కొట్టడంతో నాకు అర్థమైపోయింది వీడికి రాదురా అని. సో దాని తర్వాత ఈ మా ముగ్గ ముగ్గ ఏందమ్మా ఇది డిజైన్ అంట, గడప డిజైన్ అంట.
డిజైన్ గడప మీద
నేను కలశం అడిగితే ఆమె డిజైన్ వేసింది. సో అలా ఉంటుంది మా టీనాది. ఇగో అయినా చూడు బాలే అడుగుతుండు, వేసుకో, సూపర్ ఉందమ్మా, ఆసం ఉంది.
బాగాలేదా చెప్పన్నా?
భయ్యా మీరు కింద కామెంట్ చేయండి బాగా చేసిందా. అయ్యో ఫోటో కనిపిస్తలేదు కదా. ఈమె చూసారా ఫ్రెండ్స్, ఈమె రేఖలో బి చాలా అద్భుతాలు ఉన్నాయి, దగ్గరగా చూపిస్తాము.
అరే
అది ఫ్రెండ్స్.
ఎప్పుడు నాకు అడుగుతున్నా, ఎప్పుడు అడుగుతున్నా ఫ్రెండ్స్ నేను
ఇక మా రామ్ చరణ్. నేనైతే ఒక పనుకున్నా ఫ్రెండ్స్, నా వల్ల అయితే లేదు.
పని ఏడ
ఇంకా మా ఇంటికి వచ్చి మమ్మీకి పోలేలు అయితే ఇచ్చిన. మా మామ అయితే ఊరు నుంచి వచ్చాడు. సో నేను ఇంకా ఈరోజు అయితే ఆ సినిమా వచ్చింది, లాహిరి లాహిరి లాహిరిలో కిల కిల లీల లీల. ఇంకా మమ్మీ ఇంటికి వెళ్ళినాను. వెళ్ళంగానే మమ్మీ అయితే ఒకటే నవ్వుతుంది. ఏమైందిరా ఏమైందిరా అంటే, ఎట్లున్నావు మమ్మీ, ఇక ఇంటికి వచ్చినా కదా. మేమైతే మా పండగలో ప్రతి పండగ ఏ పండగ అయినా మమ్మీ డాడీ మాత్రం ఖచ్చితంగా కాలు మొక్కే ఏ పనైనా చేస్తాం. కానీ ఈసారి మాకి వర్క్ కాడ ఈ పని కాడ అన్నీ చేసుకొని వచ్చే లోపలికి ఈ టైం అయింది. ఇంకా మా మామగారి దగ్గర మా మామ కాలు బి మొక్కిన, ఎందుకంటే మా మామ బి చాలా రోజుల తర్వాత ఊరు నుంచి వచ్చాడు.
దాని తోక అదే కొరుకుతుంది.
సో మమ్మీ
ఏ లక్కీ ఏంద్రా?
ఏ లక్కీ సెకండ్, ఏయ్ సెకండ్,
లక్కీ ఇక్కడ చూడు.
ఏ ఇలా ఆడు చేస్తున్నావు?
ఏయ్ సెకండ్.
సెకండ్ కాలుస్తూ ఉంటుంది, నీ పట్టు.
కొరక కొరక.
దొరకదమ్మా.
అయ్యో
అట్లా ఎంత బాగా పండుకుంది. మా అన్న నేను కుక్క ఒకటే రూమ్లో పండుకున్నాము. మా అన్న లాస్ట్ వేసిన మధ్యలో నేను బెడ్ వేసుకొని పడుకున్నాను. నా దగ్గర వచ్చి కడుపు చూపించి పడుకుంటుంది. రాత్రి మా అన్న చూసి పరిశాన్ అయింది పట్టు. ఓమ్మో నిన్ను ఇడుసదు కదే అమ్మ ఈ కుక్క అని.
కుక్కున్నందుకు నీకేమనిపిస్తుంది?
మంచిగా ఆడుకుంటా.
శంకర్లు వచ్చి మనిషి ఎట్లా పడుకుని అట్లా పడుకుంది.
హాయ్ చెప్పు బాబాయ్, మా బాబాయ్.
హాయ్ చెప్పు, హాయ్ అను.
టాటా టాటా అమ్మా, టాటా.
టాటా. మా అత్తమ్మ ఫ్రెండ్స్.
హాయ్. మా కొడుకు కోడలు మా ఇంటికి వచ్చినారు.
హ్యాపీ.
ఈరోజు పండగ.
కోటర్ పిచ్చిర్రు అని చెప్పు.
నేను చెప్పనమాట. కాళ్ళు మొక్కేకి వచ్చినారు ఫ్రెండ్స్. మా ఇంటికి మా పెద్ద కోడలు పెద్ద కొడుకు వచ్చినారు. కాళ్ళు మొక్కిండ్రు.
లక్కీ నువ్వు బాబా. అరే లక్కీ,
ఏయ్ బోరా.
ఇగో పెద్ద కుక్క.
మా అన్న అంటే ఎట్లా లేస్తుంది చూడు, ఇట్లా బయట ఎవరో ఉన్నారని పోతుంది.
నడురు అరువురా, పొద్దున చూడండి నేను లేచినాక బౌ అంటుంది.
అసలు ఓ తెల్లారుజాము దాని ఆట దాట.